లక్ష్మక్క ఒక సోదరుతో అట్లాగే ఫ్రెండ్షిప్ చేసి తనకున్న కొద్దిపాటి ధనము నగలు ఇచ్చింది. ఎంత వేదన చెందిందో, ఎంత కలవరపడిందో ఆవిడ. మన I witness, మన కన్నుల సాక్షి. లక్ష్మక్క మన ఎదుటే ఉంది. రోజు ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పేది. పాపం ఏడుపు ఏడుపు కాదు, చక్కగా వయసులో ఉండాల్సింది. ఇప్పుడు మీ అందరూ ఇద్దరు ముసలిదానిలాగా కూర్చుంది చూడండి. మొత్తం కలిపినా 40 ఏళ్ళు దాటలేదు, 40 ఏళ్ళు వచ్చాయేమో, 40 పై వచ్చాయేమో. ముసలిదాకా ఉసూరుమంట, మోకాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, వేదన వేదన వేదన. అంటే ఇప్పుడు అక్కని ఎత్తిపట్టి చూపడం అని కాదు నేను చెప్పేది, మనందరికీ ఉంది. ఏ చెట్టుకు అంత గాలి వేస్తానే ఉంటుంది, నాకుంటుంది, నీకుంటుంది, మనందరికీ ఉంటుంది. అందుకే నేనేమంటానంటే ఆ స్నేహము బంధముగా మారి ఆ బంధము నీ దగ్గరికి ఇచ్చిపుచ్చుకునే దగ్గరకు వచ్చిన తర్వాత అది శత్రుత్వం అవుతుంది. దానివల్ల నష్టం. మొదటిగా దేని మీద నష్టం పడుద్దంటే నీ విశ్వాస సంబంధమైన జీవితం మీద నష్టము పడి విశ్వాసులు కూడా ఇలా చేస్తారా? ఎస్, మొట్టమొదటి చేసేది వాళ్ళే. అందరు చేయరు. మొట్టమొదటి చేసేది ఎవరు నీకు? విశ్వాసులే. ఎందుకో తెలుసునా? నువ్వు బాధ్యత మరిచావు. దేన్ని కలుపుకున్నావు? బంధాన్ని కలుపుకున్నావు. భోజనపు బల్లను షేర్ చేసుకున్నావు, పుట్టు పూర్వోత్తరాలు షేర్ చేసుకున్నావు, నీ యొక్క సంపాదన షేర్ చేసుకున్నావు, నీ స్థితిగతులు షేర్ చేసుకున్నావు, అన్నీ చేసుకున్నావు. ఇప్పుడు అతడే ఆవిడే నీకు పెద్ద చెప్పరేంటి, ఎనిమి, శత్రువు అయిపోయింది. ఇప్పుడు బాధ్యత మాత్రమే గుర్తుపెట్టుకోవాలి నువ్వు. బంధాన్ని చెప్పండి, బంధాన్ని ఎవరు నమ్మే రోజులండి ఇవి చెప్పండి? ఎవరు నమ్ముతాం? నీ నీడను నువ్వు నమ్మని రోజుల్లో నువ్వు ఉన్నావు. అది నీ నీడో నీ నీడ కాదో నీకు తెలియదు. ఆ భయంకరమైన రోజుల్లో ఉన్నప్పుడు నీకెందుకు బంధం? బాధ్యత ముఖ్యము కాదా? ఒక ప్రక్క నీకు కుటుంబం ఉంది బాధ్యతగా, ఒక ప్రక్క నీకు యజమానుడు ఉన్నాడు బాధ్యతగా, నీ కడుపును పుట్టిన పిల్లలు ఉన్నారు, నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీ తోబుట్టువులు ఉన్నారు. ఎవరో తెలియని థర్డ్ పర్సన్తో నీకెందుకు బంధం? నీకెందుకు బంధం? హాయ్, ప్రైజ్ లార్డ్. అందరు సంఘంగా కూడారా? రైట్, బాధ్యత. ఒకరింట్లో కూడికుందా? రా, బాధ్యత. ఇంకొకరింట్లో కూడికుందా? రా, బాధ్యత. వారి కొరకు ప్రార్థన చేయి, బాధ్యత. ఎనఫ్, అంతవరకే. దాన్ని బంధంగా పెంచుకోకు. ఆ బంధం నీకేనాటికైనా ఉరవుతుందనేది వాస్తవం. ఉరైపోతుంది, ఉరైపోతుంది.
ఈ సౌలు యొక్క జీవితంలో అననీయ కనుల పొరలు రాలిపోయేంత వరకు చేతులుంచి ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. ఇక తరువాత సౌలు అక్కడి నుంచి లేచి కొంతకాలం శిష్యులతో దమస్కులో ఉండి కొన్ని వాక్యాలు విని తర్కించి అతడు లేచి దేవుని కుమారుడుగా యేసయ్యను ప్రకటన చేస్తూ వచ్చాడు. అక్కడేమో ఫిలిప్పు నపుంసకుడు, ఇక్కడేమో సౌలు, అననీయ. మీరు 10వ అధ్యాయంలోకి వస్తే పేతురు కొర్నేలిని దేవుడు కలిపాడు. అక్కడ తిప్పండి, పేజీ తిప్పండి.
పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను.
ఉండేను.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి
చూడండి, దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి
కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
తేటగా అతని కనబడెను,
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను.
భయపడి ఏమని అడిగాను?
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులకు పంపి పేతురు అను మారు పేరు గల సిమోనును పిలిపించుము. అతడు సముద్రమున దరినున్న సిమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఒక కలయిక. ఎవరికి? పేతురికి, కొర్నేలికి. ఎక్కడున్నాడు ఈయన? చర్మకారుడైన సీమోని ఇంట ఆయన ఉన్నాడు. ఆల్రెడీ అక్కడ కూటం పెట్టాడు, వాళ్ళు భోజనం వండుతున్నారు, మిద్దె మీద ఈయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. దైవజనుడి బాధ్యత ఏంటి? ప్రార్థన. ఇప్పుడు భోజనం కాదు అక్కడ ఆయనకు ప్రాముఖ్యం, ప్రార్థన చేయటం. దర్శనం, ఒక దుప్పటి వచ్చింది, చక్కగా దుప్పట్లో సకల చతుష్పాద జంతువులతో కూడిన ప్రపంచంలో ఉన్న ప్రతిదీ అందులో కనపడ్డాయి, వాటిని చంపుకొని తినమన్నాడు. దైవజనుడు ఆడ పోతూ ఉండగానే వీళ్ళు చెప్పాను ఆడికి వెళ్ళి ఎట్లకి పిలిపించుకొచ్చారు. పిలిపించుకొచ్చి ఏమన్నారు తెలుసా? అయ్యా, కొర్నేలి ఇంటికి నిన్ను పిలుచుకురమ్మని దేవుడు మా యజమానికి కల్లో వచ్చి చెప్పాడు, రండి బాబు అంటే అక్కడికి వెళ్ళాడు. బంధము కొరకు కాదు, అన్యజనుల రక్షణార్థమైన బాధ్యత నెరవేర్చటానికి. దైవజనుడు ఒక మాట అనొచ్చు, ఒక్క మాట అనొచ్చు, బాబు ఒక అర్ధగంట ఆగంటారు నాయన, వాళ్ళు భోజనం వండుతున్నారు తిని. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను ఇక్కడ. ఇప్పుడు నేనే వచ్చి మీరే భోజనం వండి దేవుడు నన్ను బొమ్మంటే నేను పోతుంటే మీకు ఎట్లుంటుంది మనసు? ఆలోచించండి, మీకు ఎట్లుంటుంది మనసు? కావాలని అన్నయ్యకి అన్నం వండితే తినకుండా ఇప్పుడు మన బంధం కట్ అవుతుందా, కలిసి ఉంటుందా? మీరు చెప్పండి అక్క. ఇంకా మళ్ళీ ఎప్పుడు ఈయనకు అడిగిన దాకా భోజనం అడిగిన దాకా ఈయనకు భోజనం పెట్టనే పెట్టదు అని అంటారు. ఇక్కడేమో చక్కగా మసాలా వాసన ఆకాశాన్ని అంటుతుంది, ఆయనకేం మిద్దె మీద ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళు ఎట్లాగో పోయి వాళ్ళని భోజనం చేయకముందే రా అన్నాడు. సరే, భోజన బంధం పక్కన పెట్టాడు, ఆ ఊరితో ఆ కటింగ్ పెట్టుకున్నాడు, చక్కగా వీళ్లతో కలిసి వెళ్తున్నాడంటే అక్కడ దేవుని కార్యం ఏదో జరుగుటకు, చెప్పండి, ఏదో జరుగుటకు దేవుడు నిర్ణయించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. అంటే అట్లని మీ దగ్గర తినకుండా మేము పోతున్నామని కాదు దాని అర్థం, మీకు మాకు బంధం తెగిపోతుందని కాదు దాని అర్థం. ఇక్కడ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్న, జనరల్గా మీకు కలిగే బాధ ఆ ఇంటి వారికి కూడా కలగొచ్చు, కానీ అక్కడ ఆ బంధము కాదు ముఖ్యం, బాధ్యత. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లోకి వెళ్తుండగానే ఇల్లంతా జనంతో నింపబడి ఉంది, గుంపులు గుంపులుగా ఉన్నారు. ఒరేయ్ ఎంతమంది, ఏంటి వింత అనుకున్నాడు. వెళ్ళాడు. వెళ్ళక్కడ వాక్యం చెప్పి ప్రారంభిస్తూ ఉండగానే పరిశుద్ధాత్మ వారందరి మీదకి దిగి వచ్చింది అక్కడికి. బా, ఎంత అద్భుతం. నేనంటాను, బాధ్యతను గుర్తించిన వ్యక్తి ఎదుటివానికి మేలుకరంగానే ఉంటాడు, కానీ ఎదుటి వ్యక్తి ద్వారా ఎన్నడూ నష్టపోడు. నా ప్రియమైన దేవుని సంఘమా, సంఘములో నీకంటూ ఒక బాధ్యత ఉంది, ప్రార్థన చేసే బాధ్యత. మీకు ఎన్ని బాధ్యతలు నేను అప్పగించాను? బోల్డ్ అన్ని బాధ్యతలు అప్పగించాను. బంధాలు అప్పగించాల నేను, బాధ్యతలు అప్పగించాను. ప్రేయర్ టీం అక్క వారందరికీ ఏమి బాధ్యత అప్పగించాను చెప్పండి? ఒక గంట నోరు తెరిచి చెప్పండి, ముగించేస్తాను. అరగంట ముందే వచ్చి లేదా ఒక గంట ముందే వచ్చి ప్రార్థన చేయాలి. రాను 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 రాజుగారు గుర్రం గాడిదయింది. మా పెద్దక్కలు కూడా అదే సామెత నెరవేర్చుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరో ఒకరిద్దరు వచ్చి అలాగునొచ్చి ఒక 5-10 నిమిషాలు ప్రార్థన చేస్తున్నారు. యేసు రక్తం జయం. నేను కూడా ఏమనలే, వదిలేసాను నేను కూడా. అంటే నువ్వు బాధ్యత మర్చిపోయావు, అంతే కదా, అంతే కదా. యవనస్తులకి కొన్ని బాధ్యతలు నేను వేశాను. సాటర్డే మందిరంలోకి వచ్చి పడుకోండిరా చక్కగా, మీతో చాలా విషయాలు డిస్కస్ చేయాలని. రాను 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 మా వాళ్ళు కూడా బాధ్యత, చెప్పండి, రాజుగారి గుర్రం గాడిదైంది. అదేమంటే యేసు రక్తం. నేను కూడా కాముగున్నాను. ఎందుకు? ప్రభువే బాధ్యతనిస్తే వీళ్ళు అప్పుడప్పుడు బిర్యానీ బంధం కొరకే వెళ్తారు, కానీ బాధ్యతకు మాత్రం అందరూ ఎరా తలల పైకి దించకండి, నా వైపు చూడండి రా, నన్ను సూటిగా చూడండి, దొరికిపోయాం రా ఈయనకి ఈరోజు అని. బిర్యానీ బంధంకి మా వాళ్ళు మొత్తం కొత్త మండిలో కనపడతారు, కానీ శనివారం బాధ్యతగా వచ్చి నేను ఇప్పుడు వాళ్ళని అంటున్నాను, నేను వాళ్ళకి వాళ్ళ బాధ్యత గుర్తు చేస్తున్నాను. నేను ఎప్పుడు అన్న వాళ్ళు ఈ పరిచర్యకి మూలం, మళ్ళా జ్ఞాపకం చేస్తున్న వాళ్ళు ఎక్కడైనా తప్పిపోతారేమోనని వాళ్ళ జ్ఞాపకం చేస్తున్నా. జ్ఞాపకం చేయటం కాదు, అప్పుడప్పుడు దొరికితే వీపు సాగు చేస్తా, ఏసు రక్తం జయం. ఇప్పుడు మీ ఏరియాలో కొంతమందికి మీకు కోఆర్డినేటర్స్ పదవులు ఇచ్చాం, అది మీ బాధ్యత. ఇప్పుడు రేపటి రోజున దేవుని పనిలో మీకంటూ శుక్రవారం ప్రార్థనకు రావాలని సంఘంలో ఉన్న ప్రతి స్త్రీకి బాధ్యత వేసాం. యేసు రక్తం జయం. పాస్టర్ గారు ఉంటేనే కాదు బాధ్యత, పాస్టర్ గారు లేకపోయినా కూడా డోర్ తీసి ప్రార్థన చేయటం. ఇప్పుడు పాస్టర్ గారు ఉండి మా వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేశారా, పాస్టర్ గారు లేకుండా చేశారా చెప్పండి మీరు? పేతురు గారిని జైల్లో వేసాడు, పాస్టర్ గారితో ప్రార్థన చేశారా, పాస్టర్ గారు లేకుండా చేశారు వాళ్ళందరూ? మరి మీరెందుకు చేయరు పాస్టర్ గారు లేకుండా? మీరు మొట్టమొదటిగా ఫోన్ చేసేది ఏంటంటే, అన్నా ఈరోజు ప్రార్థన ఉందా లేదా? ప్రార్థన లేకపోతే నేనెందుకు అనౌన్స్ చేస్తాను, మీకెందుకు నేను ఈ బాధ్యత అప్పగిస్తాను? వచ్చి ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఒకరితో నీకెందుకండి, నీ బాధ్యత నెరవేర్చు అంతే కదా. ఒకరితో నీకెందుకు? ఏదో పిల్లల దగ్గర తాళాలు ఉంటాయి కదా, రేపు పోయి తాళాలు తింటారంటే తీస్తారు. వీళ్ళు కూడా ఒక్కోసారి ఏం చేస్తారంటే మీరు చూసి చూసి పోయిన తర్వాత వస్తారు వీళ్ళు కూడా. అర్థమైందా? అందుకే నేనేమంటానంటే, పేతురు దగ్గరికి కొర్నేలి పోలేదు, కొర్నేలి ఇంటికి పేతురుని తెచ్చాడు. తెచ్చి అక్కడ ఉన్న వారందరికీ వాక్యాన్ని చెప్తున్నాడు. ఆ వాక్యములో ఒక బాధ్యత ఉంది. అక్కడ భోజన బంధం కొరకు నిలబడలేదు, బాధ్యతగా వాక్యం చెప్పాడు. వారందరూ దేవుని సన్నిధిలో ఆత్మ పొందారు. చెప్పన సఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందం ఆ ఇంట నింపబడుతూ వచ్చింది. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అలా వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ పొందిన వారందరూ ఏమన్నారంటే, నీళ్ళకి ఆటంకమా? మేము బాప్తిసం పొందటానికి నీళ్లకు ఆటంకమా? 46, 47 చదవండి. 10, 46, 40, 44 చదవండి. పేతురు ఈ మాటలు ఇంకానూ చెప్పుచుండగా
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాటలాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి.
వినిరి.
అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మం పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలనని ఆజ్ఞాపించాను.
మనవలే ఎవడైనాను నీళ్లను ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసం పొందవలెనని ఆజ్ఞాపించిరి. తరువాత కొన్ని దినములు తన యొద్ద నుండమని ఆయనను వేడుకొన్నారు.
తరువాత కొన్ని దినముల తన యొద్ద నుండమని వారు అతన్ని వేడుకొనిరి.
అయ్యా కొద్ది రోజులుండు, కొద్ది రోజులుండు, బంధము కొరకు కాదు బాబు, బాధ్యతగా దేవుని వాక్యం చెప్పాయి అడిగారు. ఎవరు వీళ్ళంతా? అన్యజనులు. పేతుర్ని కొర్నేలు ఇంటికి తీసుకురావటానికి గల కారణం ఏంటి? అన్యజనుల రక్షణార్థం తన బాధ్యత నెరవేర్చాలి. దేవుడు మనకు ప్రేమించి అప్పగిస్తాడండి కొన్ని బాధ్యతలు. దాన్ని కాళ్ళదనుకోకూడదు మనం, దాన్ని కాళ్ళదనుకోకూడదు. నేను ప్రార్థన చేస్తూ వస్తున్నాను ఇప్పుడు కూడా. సంఘానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. సంఘానికి కొందరిని దేవుడు లేపాలా, ప్రార్థించే వాళ్ళని లేపారా, ప్రార్థనలో నిలబడి నడిపించే వాళ్ళని లేపగలగాల. దేవుడు అలాంటి కృపని సంఘంలో ఉన్న బిడ్డలకి ఇవ్వాలా నేను ప్రార్థిస్తున్నాను. నానాటికి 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 దేవుని సంఘములో నుంచే కొంతమంది లేవాలి. నీళ్ళకి ఆటంకమా? ఎవడైనా ఆటంకపరచగల లేదు సార్, ఎవడు ఆటంకపరచలేడు. కాబట్టి వీళ్ళకి బాప్తీసం ఇవ్వమన్నాడు, బాప్తీసం ఇచ్చారు. కొన్ని దినాలు పేతురు అక్కడున్నాడు, బాధ్యత నెరవేర్చాడు. మరలా తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొర్నేలి ఇల్లు ఒక చిన్నపాటి సంఘముగా మారింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పిలుపు బాధ్యత నెరవేర్చి నపుంసకునితో మరలా బంధాన్ని ఏర్పరచుకోలేదు. సౌలు అననీయ బాధ్యత నెరవేర్చి మరలా బంధాన్ని ఏర్పరచుకోలేదు. పేతురు కొర్నేలి ఇంట్లో ఒక శతాధిపతి, 100 మందికి అధికారి, ఎన్నో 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 వనరులు కలిగిన వాడు. ఆ ఇంట్లో వాక్యం చెప్పి వాళ్ళకి బాప్తిసం ఇచ్చి కొన్ని దినములు బాధ్యతగా వాక్యం ప్రకటించి వెళ్ళిపోయాడు. కానీ బంధముతో నిలిచి ఉండలేదు. ఇలా మీరు చరిత్ర చదువుకుంటూ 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 వెళ్తే బోలెడన్ని విషయాలు వస్తాయి. నేనేమంటానంటే, ఒక్కసారి నీకు పరిచయమైన వ్యక్తి దేవుని సంఘంలో చేర్చబడ్డాడా, ఇక ఆ వ్యక్తిని దేవుని చేతిలో పెట్టు, అతనితో నీకు బంధమొద్దు, మరొక వ్యక్తిని రక్షణలోనికి నడిపించుటకు బాధ్యతను చేపట్టు. ఆ దిశగా నువ్వు నడిచిపోతుంటే దేవుని చేతిలో నువ్వు అర్హమైన పాత్రగా నీవు ఉంటావు. కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో ఓ చక్కని మాట ఉంటుంది, చదువుదాం, ప్రార్థన చేసుకుందాం. మొదటి పత్రికనా 3వ అధ్యాయమా? కొయ్యవి కర్రవి ప్రతివాని పని కాల్చబడుతుంది అనే మాట ఉంటుంది చూడండి, 3వ అధ్యాయములోనైనా. దేవునికి స్తోత్రం కలుగును. కొరింథీ మొదటి పత్రిక 3వ అధ్యాయం 10 నుండి 13 వచనాలు చదువుతారు.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి
నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాదిని వేసి తిని.
మరి ఒకడు దాని మీద
చూడండి, ఇక ఆయనకు బంధం లేదు అక్కడ. పునాది వేశాడు, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను.
చూచుకొనవలెను.
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడను వేయనేరడు.
వేయనేరడు.
ఈ పునాది యేసుక్రీస్తే.
యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద బంగారు, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును.
వాని వాని పని కనబడును.
ఆ దినమున దానిని తేటపరచును.
ఆ దినమున దానిని తేటపరచును.
అది అగ్ని చేత బయలుపరచబడును.
అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో అగ్నియే పరీక్షిస్తుంది.
మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
స్తోత్రం కలుగునుగాక. ఇందులో ఉన్న ఆంతర్యం ఒక్క మాటలో చెప్పి ముగిస్తాను చూడండి. మీ పని దేవుని ఎదుట కనబడాలి, కానీ పునాది మాత్రం యేసయ్య అయి ఉండాలి. నీ బాధ్యత నువ్వు ఎలా కట్టాలో తెలుసండి. ప్రతి వ్యక్తిని కూడా నువ్వు బంగారు, వెండి, వెలగల రాళ్ళతోనే కట్టాలి, కానీ కొయ్య, గడ్డి, కర్రతో కట్టకూడదు. ఇవేమి అక్కరకు రావు. కాబట్టి సంఘములో బాధ్యత నిర్వర్తిస్తాం. బంధాలకు పులు స్టాప్ పెడదాం. దేనికి పెడదాం? బంధాలకు పులి స్టాప్ పెడదాం. బాధ్యతగా ముందుకు పెడదాం. ఓ పిలుపు వలె నపుంసకుని దేవునిలోనికి తీసుకొద్దాం. ఓ అననీయ వలె, సౌలు వలె సౌలుని దేవుని పని కొరకు ఏర్పాటు చేసిన వ్యక్తిగా ఏర్పాటు చేద్దాం. ఓ పేతురు వలె కొర్నేలి ఇంట అభిషేకముతో నింపబడే కృపలో మనం సాగిపోదాం. మన పనికి దేవుడు మనకు పరమందు ప్రతిఫలమిచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. 11:40 ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకు మహిమ. అందరూ మోకరించండి. చిన్న ప్రార్థన చేస్తాను మీ అందరి కొరకు నేను. గ్లోరీ, గ్లోరీ, గ్లోరీ. మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కొరకై స్తోత్రాలు. ఈ శుభదినం మీరు మాకిచ్చిన వర్తమానము కొరకై వందనాలు. మీరు శరీరధారిగా ఉన్న దినములలో మీరు తెలియచెప్పిన ఆ మాటను మేము ధ్యానం చేస్తూ ఉండగా, ఈ రోజున బాధ్యత నెరవేర్చే వ్యక్తులుగా మేము సంఘములో స్థిరులమై ఉందుముగాక. మాకు ఏ పని అప్పగించబడిందో ఆ పనిని నమ్మకస్తులమై చేయుటకు కృప కలుగునుగాక. పిలిప్పు తన బాధ్యత నెరవేర్చి, అననీయ తన బాధ్యత నెరవేర్చి, పేతురు తన బాధ్యత నెరవేర్చి గంభీరమైన కార్యములు ఎలాగూ జరిగించారో అలాగునే ఈ అపోస్తలిక పరిచర్యలో ఉన్న ప్రతి బిడ్డ వారి బాధ్యతలు నెరవేర్చుదురుగాక.
యేసు నామములో అట్టి అభిషేకం పిల్లల మీద నిలుచునుగాక. ఆత్మల రక్షణార్థమై, బంధువుల రక్షణార్థమై, అనేకుల రక్షణార్థమై నీ పిల్లలు ఆ దిశగా నడిపించబడుటకు సహాయం చేయండి. ఈ వారమంతా నీ పిల్లలకు తోడుగా ఉండండి. ప్రయాణాలు, పనులు ప్రతిదీ దీవెనకరముగా జరుగునుగాక. ఏ దుష్టుని కన్ను వారి మీద ఉండకుండునుగాక. మీ చల్లని కనుచూపుల పరిధిలో వారు క్షేమమొందుదురుగాక. వాహనాల మీద దృష్టి ఉంచండి, చంటి బిడ్డల మీద దృష్టి ఉంచండి, ప్రయాణాల మీద దృష్టి ఉంచండి, పని పాటల్లో దృష్టి ఉంచండి, అనేక విషయాలలో దృష్టి ఉంచండి. నీ దృష్టి యందు వారు కృప పొందిన వారై సాగిపోయి మరలా క్షేమంగా వచ్చుదురుగాక. ఈ మాటలు తన వినికిడిలో స్థిరపరచుకునే కృపనివ్వండి. సంఘం ఒక బాధ్యత, బంధము కాదని గుర్తెరిగి అనేక మందిని నీ కొరకు పట్టుకునే భాగ్యం ఇచ్చి మహిమ పొందమని ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తిస్తూ, నాయనా సేవకుని ద్వారా కాదు కానీ మీ ద్వారా బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలని సాక్ష్యము పొందుదురుగాక. అట్టి కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి యథావిధిగా చక్కగా ఒక చక్కని పాట పల్లవి చరణం పాడుతుండగా మీ హృదయపూర్వకమైన